ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి మనం చేయు ప్రతి పనుల్లోనూ దేవుడు మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉన్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మన దేవాతి దేవుని దగ్గర మన పితరులు సాధించలేని, మన పితరులు ఎవ్వరు కూడా సాధించలేని విజయాలు మనం సాధించినట్లుగా మన కుటుంబాలు ఆశీర్వదించబడి దీవించబడులాగున ప్రార్థన చేసుకుందామండి. ఎందుకనగా మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మోషే గారు యొర్దాను వరకు నడిపించారు. కానీ మోషే యొర్దాను నుంచి యెహోషువ గారు నడిపించినప్పుడు మరి యెహోషువను కనాను చేరు వరకు దేవుడు తోడుగా ఉన్నాడు. మోషే కన్నా యెహోషువను దేవుడు దీవించి ఆశీర్వదించి కనాను చేరు వరకు అతని సహాయకుడిగా, తండ్రిగా మరి యెహోషువ గారి పక్షాన ఉన్నారండి. అదే రీతిగా సౌలు అయిన మొదటి రాజు అయిన ఇజ్రాయేల్ ప్రజలను పాలించే సౌలు రాజు అయినప్పటికీ కానీ దావీదు గారు దానికన్నా ఎక్కువ శ్రేష్టమైన దీవెనలు ఆశీర్వాదాల చేత నింపబడ్డారు. దావీదు గారు ఏమంటారంటే, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు ప్రభువా అని దేవుని పాదాల దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తాడండి. ఎందుకంటే మరి దావీదు చాలా శక్తివంతుడైనప్పటికీ మరి గొర్రెలు కాచినప్పుడు మరి సింహములను మరి చీల్చిన వంటి వ్యక్తి అయినప్పటికీ, గొల్యాతును ఓడించినట్టు వ్యక్తి అయినప్పటికీ, కానీ నేనే ఎక్కేయగలనని చెప్పి స్వార్థంగా తనలో ఉన్న స్వార్థాన్ని, అహంకారాన్ని అలాంటివి ఏమీ చూపించకుండా నన్ను ఎక్కించు ప్రభువా, ఎవరు ఎక్కలేనంత ఎత్తైన కొండ నన్ను ఎక్కించమని దేవుని పాదాల దగ్గర మొరపెడతాడండి. దేవుడి సహాయం మనం ఏ స్థితిలో ఉన్నా ఎలా ఉన్నా కూడా, మనం ఎంత శక్తివంతులమైనా కూడా దేవుని దగ్గర మనం అందరూ కూడా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టాలండి. అలా మొరపెట్టినట్లయితే దావీదు గారిని ఎక్కలేనంత ఎత్తైన శిఖరమునకు దేవుడు ఎక్కించిన రీతిగా మనల్ని కూడా దేవుడు ఎక్కించే తండ్రిగా మన పక్షాన కూడా కార్యం చేస్తాడు. మన పితరులు వారు ఏమి చేసి ఉన్నారో, వారు ఏం విజయాన్ని పొందుకున్నారో మనకైతే తెలుసు, కొంతవరకే తెలుసుంటాయి, కొన్ని తెలియకపోవచ్చు. కానీ మనకి మన యొక్క కుటుంబాల్లో దేవుడు అత్యున్నతమైన ఆశీర్వాదాన్ని ఇచ్చులాగున మన పితరులు గవర్నమెంట్ జాబును పొందుకోలేదేమో, కానీ ఈ యొక్క తరములో మనకి దేవుడు గవర్నమెంట్ జాబుని ఇచ్చులాగున, అదే రీతిగా మంచి ఉన్నతమైన బిజినెస్ చేయులాగున, అలా దేవుడు మనకి మంచి ఉన్నతమైన చదువులు చదివే కృపను, అదే ఇతర దేశాలు వెళ్ళే కృపను దేవుడు మన తరాల్లో అలా అనుగ్రహించి ఉన్నాడేమో. అది మనకు మన యొక్క మన బిడ్డలకు మనం నేర్పించే విధానం ఏంటంటే దావీదు గారి వలె దేవుని పాదముల దగ్గర మనల్ని ఎక్కలేనంత ఎత్తైన కొండకు ఎక్కించమని దేవుని పాదాల దగ్గర మొరపెట్టాలండి. మన పితరులు ఏమి చేసి ఉన్నారో తెలియదు, కానీ మనమైతే దేవుని పాదాల దగ్గర మొరపెట్టాలి. ఏమని? మన పితరులు సాధించలేని ఎలాంటి కార్యాలైనా కూడా ప్రభా మేము సాధించాలి, మా బిడ్డలు మేము సాధించాలి, నీ సన్నిధిలో మేము తగ్గింపు స్వభావం కలిగి జీవించాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. మన బిడ్డల కోసము, మన కుటుంబాల కోసము ఉన్నతమైన స్థితిని దేవుడు కలిగించులాగున మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర కన్నీరు విడిచి మొరపెట్టినట్లయితే ప్రతి కార్యమును కూడా మనం పొందుకోగలుగుతామండి. అలాంటి సాధించి విజయాన్ని పొందుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. ప్రార్థన చేసుకుందాం. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. అదే రీతిగా నా వీడియోస్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవిద్దాం. తండ్రి, మన పితరులు సాధించలేని కార్యములు దేవుడు మన ఎడల జరిగించులాగున ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు వయ్యున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతి యగు రాజా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నాయన. ఉదయం నుంచి మేము చేయ ప్రతి ఒక్క పనుల్లో మీరు మాకు సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా ఉండి మేము చేసిన ప్రతి కార్యమును సఫలపరుస్తున్న నా దేవానికి వందనాలు, స్తోత్రములు. మా బిడ్డలను నాయన, మా ప్రియ బిడ్డలు అనేక మంది కలిసి మేము ఏకీభవించి నీ సన్నిధిలో మొర్రపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. ఏ బిడ్డలు ఏ అవసరతల కొరకు, ఏ ఇరుకుల కొరకు, ఇబ్బందుల కొరకు నీ పాదముల దగ్గరకు వచ్చి మోకరించుచున్నారు, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న మా యొక్క ప్రతి అవసరము తీర్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి, మా యొక్క జీవితము కొరకు ఉన్నతమైన కలలు కనమన్నావు, ఉన్నతమైన దర్శనములు కనమన్నావు ప్రభా. నాయన, మా పితరుల కన్నా మేము సాధించగలిగినవి నాయన విజయాన్ని పొందుకోవాలని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మోషే గారి కన్నా నా తండ్రి యెహోషువకు ఎక్కువ తోడుండి కానానుకు నడిపించిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు. కన్నా సౌలు రాజు కన్నా దావీదు రాజు నా తండ్రి అధికమైన నా స్థితిలోకి నడిపించిన దేవానికి వందనాలు నా తండ్రి. ఏలియా నా తండ్రి నాయన, నా తండ్రి 7 రకాల తండ్రి నాయన అద్భుతాలు చేసినట్లయితే యెహోషువకు ఎలీషాకు నా తండ్రి 14 రకాల ఆశీర్వాదాల చేత అద్భుతాలు చేసిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా పితరుల కన్నా రెట్టింపు ఆశీర్వాదాన్ని మీరు మాకు ఇవ్వగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. నీ పాదముల దగ్గర మొరపెట్టగల కృపను మాకు దయచేయండి ప్రభా. ఇరుకు మార్గమును వెళ్ళు వారికి విశాల మార్గమును కలగచేస్తామని మాట్లాడుచున్న దేవుడవు నాయన. నా తండ్రి, జ్ఞాపకం చేసుకొట్టి మార్గములో నడిపించబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం నా తండ్రి. నీకు స్తోత్రములు నాయనా. నా తండ్రి నాయనా, నాయనా మీరు కలల కనమన్నావు ప్రభా. కలలను నా తండ్రి నాయన, నా తండ్రి నాయన పలక మీద నా తండ్రి పరిగెత్తువారు కూడా నా తండ్రి నాయన నాయన వాటిని చదవడానికి వీలున్నట్లుగా ఆ దర్శనమును పలక మీద స్పష్టముగా నా తండ్రి రాయమన్నావు ప్రభా. దర్శన విషయము నిర్ణయకాలము జరుగును, సమాప్తమగుటకు ఆతురత పడుచున్నదని ప్రభా మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలు. ఆలస్యం అవుతుందని నా తండ్రి బాధపడక నా తండ్రి నీ నాన్న వచ్చు అది ఆలస్యంగా కాకుండా అది వచ్చే వరకు కూడా కనిపెట్టమన్నావు ప్రభా. తప్పక అది జరుగుతుందని జాగు చేయొద్దని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. అట్టి నా తండ్రి మీరు మా కొరకు చూపించిన దర్శన ప్రణాళికను నా తండ్రి నేను నెరవేర్పులోనికి వచ్చే వరకు కూడా కనిపెట్టగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎన్నిక లేని వారు, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి. మా పితరులు ఏమి చేసి ఉన్నారు, ఏమి సాధించి ఉన్నారు, ఏమి ఘనతను పొంది ఉన్నారో మాకు తెలియదు కానీ నాయన మేమైతే ఉన్నతమైన ఘనతలో పొందాలంటే నా తండ్రి నాయన దావీదు గారి వల్లే మమ్మల్ని మేము తగ్గించుకొని నాయన ఎత్తలేని ఎత్తైన కొండకు నా తండ్రి మీరు మమ్మల్ని ఎక్కించగలిగిన దేవుడు అని మీ మీద ఆధారపడుచు సహాయం కోసం నా తండ్రి ఎదురు చూస్తూ నీ పాదముల దగ్గర మొరపెట్టుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఉన్నతమైన భవిష్యత్తులు మాకును మా బిడ్డలకును అనుగ్రహించగలిగిన దేవుడు నా తండ్రి. ఇరుకున మార్గమును వెళ్ళి వారికి విశాలతను చూపించగలిగిన దేవుడు ప్రభా. మా పక్షమున కార్యము చేయగలిగిన దేవుడవు నాయన. మమ్మల్ని అభివృద్ధి పరచగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. శ్రమలు నా తండ్రి వచ్చినప్పుడు ప్రభా సొమ్మసిల్లక ప్రభా నా తండ్రి విస్తారముగా పట్టుపట్టుకొని ప్రభా నా తండ్రి నీ దగ్గర మొరపెట్టగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ యొక్క నాయన లేఖన గ్రంథముల ద్వారా ప్రతిరోజు మీరు మాతో మాట్లాడుచు మమ్మల్ని బలపరుస్తూ నాయన నీ వాక్యానుసారమైన జీవితంలో మమ్మల్ని నిలబెట్టుచున్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. బహుజనములకు ఆస్తికర్తగా నిన్ను నిలబెట్టతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన జీవితంలో మేము జీవించగల కృపను అనుగ్రహించాలంటే మమ్మల్ని మేము తగ్గించుకోవాలి నా తండ్రి. నీ పాదముల దగ్గర మొరపెట్టాలయ్యా. నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. సహాయము దయచేయగలిగిన దేవుడు నాయన. నాయనా నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి. మమ్ములను నీ యొక్క దయగల రెక్కల కింద భద్రపరచగలిగిన దేవుడు నాయన. సైన్యములకు అధిపతి యెహోవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా పక్షమున కార్యము చేయగలిగిన దేవుడవు నీవై ఉన్న దేవుడవు నాయన. జ్ఞాపకం చేసుకో. అట్టే సాధించగల కృపను మాకు దయచేయండి నాయన. గవర్నమెంట్ ఉద్యోగము లేదని నా తండ్రి ఈ తరములో పొందాలని ఆశపడుచున్నా మేము నా తండ్రి జ్ఞాపకం చేసుకుని గవర్నమెంట్ జాబ్ సిద్ధపరచండి. బిడ్డలు ఉన్నతమైన చదువులు స్థిరపరచబడాలంటే ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి నీ యొక్క కృప కావాలయ్యా నాయన. జ్ఞానము కావాలి నా తండ్రి నాయన. అట్టి జ్ఞానము చేత మా బిడ్డలను నా తండ్రి తృప్తిపరచండి. ఉన్నతమైన స్థితిలో మేము చదవలేకపోయాము కానీ మా బిడ్డలు ఉన్నతమైన స్టడీస్ లో ఉండాలని ఆశపడుచున్న ఉన్నతమైన భవిష్యత్తు వారికి అనుగ్రహించండి. మేము నా తండ్రి నాయనా నా తండ్రి నీ సన్నిధిలో ఉండి నా తండ్రి నీ సన్నిధిలో చేయ పరిచర్యలు మా పితరులు చేయలేకపోయారేమో గాని నీ సన్నిధిలో నా తండ్రి నీ ఎందు గురించి ప్రభా పాటలు పాడుట, వాక్యం చదువుట, ప్రార్థన చేయుట, పరిచర్య చేయుట నా తండ్రి సువార్తను ప్రకటించుట నా తండ్రి ఆయన ప్రతి విషయంలో మేము ఆసక్తి కలిగి ముందుకు నడిచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మా పితరులు నిన్ను నమ్ముకున్నారో లేదో మాకు తెలియదు కానీ ప్రభా మా తండ్రి మేము మా బిడ్డల బిడ్డలు బిడ్డలు కూడా నా తండ్రి నీ దయలో పెరిగే కృపను నీ కృపను అనుగ్రహించమని కోరుచున్నాను. తరతరములు కూడా క్రీస్తునే నా తండ్రి నాయన బండ మీద పునాది వేసుకుని స్థిరమైన నివాసము కలిగిన వారి వలె మా బిడ్డలు బిడ్డలు ఉండాలని మేము ఆశపడుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి, అట్టి కృపను పొందుటకు సహాయం తెచ్చింది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలతో బాధపడుచు ఉన్నారేమో మా పితరులు, అలాంటి సమస్యలన్నీ తీసివేసి ప్రభా నా తండ్రి నాయన మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఒకరి దగ్గర చేయి చాచే పరిస్థితి మాకు లేకుండా నన్ను ఒకరికి ఇచ్చే మనసు కలిగినటువంటి ఉన్నతమైన స్థితిలోకి మమ్మల్ని నడిపిస్తామని మేము ఆశపడుచున్నాము నా తండ్రి. ఎన్నో కుటుంబాలు నాయన ఇలా ఆర్థిక సమస్యలతో ప్రభా నా తండ్రి అప్పుల గురించి నా తండ్రి నిందలతో అవమానాలు భరించలేక కుటుంబంలో అసమాధానంతో నా తండ్రి వారి జీవితాలు ముగించుకుని నా తండ్రి నరకానికి వెళ్ళిపోతున్నారు. అలాంటి వారి హృదయాలు మార్చమని కోరుచున్న నా తండ్రి నా పక్షాన కార్యాలు చేస్తాడనే ధైర్యాన్ని బలపరచండి నా తండ్రి. వారికి ఉన్న నా తండ్రి ప్రభ పిరికి తన ఆత్మను తీసివేసి ధైర్యపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. అయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా నాయన. జ్ఞాపకం చేసుకోండి, కంటికి రెప్పలుగా కాపాడుచు ప్రతి నిమిషం మీరు మాకు తోడుగా ఉంటున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి. ఈ నెలలో ప్రభా మా ప్రియ బిడ్డలు అనేక మంది నా తండ్రి నూతనంగా ప్రభా మరొక స్టడీస్ లో అడుగు పెట్టుచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, వారి స్టడీస్ లో తోడుగా ఉండండి, దీవించండి, ఆశీర్వదించండి. ఉన్నతమైన భవిష్యత్తును మా బిడ్డలకు నా తండ్రి నాయన కూడి ఉన్న బిడ్డలందరికీ కూడా అనుగ్రహించమని కోరుచున్న, యవనస్తులకు సరైన భవిష్యత్తును ఎంపిక చేసుకోగల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్న. డిఎస్సికి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్నారు ఈ నెలలో ప్రభా. డిఎస్సి ఎగ్జామ్స్ కొరకు నా తండ్రి మేలు చేసి నడిపించండి, వారి పక్షాన కార్యం చేయండి, చెవికి బూరగా ఉండి వారుకోమని కోరుచున్న మంచి జాబును వారు పొందుకోగల కృపను దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవ నా తండ్రి రాత్రి కాల సమయంలో మమ్మల్ని దర్శించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఏ బిడ్డలు ఏ బలహీనతల చేత బాధపడుచున్నారు నా తండ్రి, ఆ బలహీనతలన్నింటినీ ముట్టండి, దీర్ఘకాల సంబంధ వ్యాధులను ముట్టండి నా తండ్రి, స్వస్థపరచండి. హాస్పిటల్లో నా తండ్రి నాయన బెడ్ మీద ఉంటూ ట్రీట్మెంట్ తీసుకుంటున్న బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. డెలివరీ అవ్వడానికి సిద్ధపడుచున్న బిడ్డలు, హాస్పిటల్కి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి నాయన డెలివరీ సమయంలో వచ్చిన నా తండ్రి నాయన ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చిన బలహీనతలు మరి అన్నడు రాకుండానట్లు డెలివరీ సమయంలో అవన్నీ పోవటకు సహాయం దయచే తమ బిడ్డలను వారు శక్తివంతంగా పెంచుకోగల కృపను దయచింది. ఆరోగ్యకరమైన బిడ్డను, ఆయుష్వంతమైన బిడ్డను, అన్ని అవయవములు కలిగి సక్రమంగా కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డలను బిడ్డలు పొందుకోవడానికి సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనాథులకు దిక్కులేని వారికి నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, మీరే తండ్రిగా మీరు పక్షాన ఉండి నడిపించండి ప్రభా.
మీరే సహాయకుడివై ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా నా తండ్రి, ప్రతి విషయంలో నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర కొనియాడగల కృపను మాకు అనుగ్రహించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారు, అక్కడ నీ నామమును నా తండ్రి ఉంటానని నీ యొక్క నా తండ్రి ఆధ్యాత్మ నా తండ్రి ఆత్మదక్షతలు మీరు నడిపిస్తామని నమ్ముచున్నామయ్యా. నీ ఆత్మ సంచారం, నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద నా తండ్రి నాయన ఏకీభిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాల మీద మీరే అనుగ్రహించి నడిపించి నాయన ఈ రాత్రికాల సమయంలో పడకలకు వెలుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి వేకుజామున లేసి స్తుతించి కనపరచగల కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్య సతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.